అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నా. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఫుల్ జలుబు అయితే చేసింది, హెడేక్ అది తిక్క తిక్కగా అయితే ఉందనమాట. ఇల్లు కూడా అసలు ఎంత గజిబిజిగా ఎట్లా ఉందంటే ఏం సర్దుకోలేక అన్కంఫర్టబుల్గా ఉంది. ఇప్పుడైతే చిన్న వర్క్ మీద అయితే వెళ్ళి ఈవినింగ్ బయటకు అయితే వచ్చాను. ఇప్పుడు ఇప్పుడు నైట్ సెవెన్ అయితే అయిందనమాట, క్వార్టర్ టు సెవెన్ అయితే అవుతుంది. ఎక్కడ ఎక్కడ గలీజ్ గలీజ్ ఉన్నాయి. ఇప్పుడు వంటిల్లు ఎట్లా ఉందో, ఎట్లా ఉన్నాయో అన్నీ చూపిస్తాను పదండి మీకు. ఇంకో ఫోటో కూడా సర్దుకుంటూ ఉండాలి. ఎక్కడెక్కడైతే అలా పడేసాను మొత్తం అన్నీ సర్దుకుంటూ ఉండాలి. వంటిల్లు చూసారు కదా, ఇవన్నీ కడుక్కోవాలి. షింక్ అయితే ఓకే, బట్ అన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నీ సెట్ చేసుకోవాలి. అమ్మా కొంచెం బాగోపోయినా ఏ కొంచెం కూడా చేసుకోలేం కదా నిజం చెప్పాలంటే. మరి నేనే అట్లా ఉంటాను, అందరూ ఏమో నాకు తెలియదు. కానీ నాకైతే ఈ జలుబు అది చేస్తే మరీ అన్కంఫర్టబుల్గా అయితే అనిపిస్తూ ఉంటుంది. సో జస్ట్ ఇప్పుడే వచ్చి డ్రెస్ అయితే చేంజ్ చేసుకుని ఇంకా ఒక్కోటి ఏదో ఒకటి చేసుకుందాం అనే కాన్సెప్ట్ అయితే ఉన్నాను. నైట్ పెద్దగా ఫుడ్ ప్రిపరేషన్ అట్లాంటిది ఏమి ఉండదు. సింపుల్గా కొంచెం చిన్న చిన్న చిన్నవి ఒకటి రెండు చపాతీలు చేసుకునైనా ఫినిష్ చేసేస్తాను. సో గొంతు కూడా ఫుల్ నొప్పి, అసలు మాట్లాడలేకపోతున్నాను. చూడండి, ఇది ఇప్పిన డ్రెస్ కూడా చక్కగా ఇక్కడ పడేసాను అనమాట. ఇంకా తీలా అది నా పని. ఇంకా అవి కూడా తీసి బయట పెట్టేసి సర్దుకోవడానికి చాలా చాలా ఉంది. ఇంకా ఇక పక్క కూడా చూసారు కదా, గజిబిజిగానే ఉంది అట్లానే. అందులో మొన్న తిరుపతి దర్శనానికి అయితే వెళ్ళొచ్చాను కదా, దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకొంచెం నేను ప్రశాంతంగా సిట్ తెస్టేసి కూర్చుంది ఇల్లు సర్దుకోవాలని అనుకుంటున్నారా? చేసుకుందాం ప్రశాంతంగా, మీతో మాట్లాడినాక టూ మినిట్స్ అయినా అలా సెటిల్ అయ్యాను. దానివల్ల కొంచెం వాటర్ చేంజ్ అయ్యి బాగాలేదు. ఈ జలుబు లాంటిది కూడా పెద్ద బిల్డప్ ఇస్తా చెప్తుంది అనుకోవద్దు. నార్మల్గా అన్నీ మీతో షేర్ చేసుకున్నట్టు ఇది కూడా షేర్ చేసుకుంటున్నాను. బట్ ఏది ఎట్లా వచ్చినా ఏదైనా మనం ప్రతి పని చేసుకోక తప్పదు. ఏదేమైనా మొండితనంగా అయితే లీడ్ చేయాలి. చిన్న చిన్న వాటికి అమ్మో అయ్యో అనుకుంటా ఉంటే అది ఇంకా హెల్త్ కాంప్లీట్ కాంపిటేటివ్గా అయితే అయిపోతుంది. ఎక్కువ మెడిసిన్స్ మీద యూజ్ అవ్వకుండా, డిపెండ్ అవ్వకుండా మనం చేతనైనంత వరకు మెడిటేషన్ చేసుకోవటం ఆరు వాకింగ్ చేసుకోవటం అండ్ హెల్తీ ఫుడ్ తీసుకోవటం, టైంకి తిన్న వరకు కరెక్ట్గా తీసుకోవటం, తినటం, ఇలాంటివి అయితే చేస్తే చాలా వరకు పర్ఫెక్షన్గా ఉంటుంది హెల్త్ అనేది. చిన్న చిన్నవంటారా మనుషులకు ఎప్పుడైనా ఏదైనా వస్తూ ఉంటే అది కామన్, బట్ క్రిటికల్గా అయితే వెళ్ళకుండా ఉంటుంది.
నువ్వేనా డైట్ గురించి చెప్తున్నావు అని ఇప్పుడు మా వాళ్ళు ఎవరైనా, మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఒకవేళ వీడియో వీడియో చూసారనుకోండి, అన్నం తినకుండా జ్యూసుల మీద బతుకుతా, కాఫీల మీద బతుకుతా ఉంటావు, నువ్వు చెప్తున్నావా డైట్ గురించి అనేది నాకు సెటిల్ అయ్యొచ్చు. బట్ లేదు లేదు, నేను కూడా కొంచెం డైట్ కంట్రోల్లోకి వచ్చాను ఒక one year one and half year నుంచి. ఎందుకంటే day by day day by day మనకి ఏజ్ పెరిగేదే కానీ తగ్గేది కాదు. వన్ ఇయర్ వాళ్ళకి టూ ఇయర్స్ వస్తాయి పసిపిల్లలకి, అలానే ట్వంటీ వాళ్ళకి ట్వంటీ వన్ వస్తుంది, థర్టీ వాళ్ళకి థర్టీ వన్ వస్తుంది, ఫార్టీ వాళ్ళకి ఫార్టీ వన్ వస్తుంది, సిక్స్టీ వాళ్ళకి సిక్స్టీ వన్ వస్తుంది. కానీ తగ్గ వెనక్కి అయితే వెళ్ళదు ఏ ఏజ్ వాళ్ళకి కూడా. సో కాబట్టి మనం ఆ తలనొప్పులు ఈ తలనొప్పులు ఆ గోళ్ళు ఈ గోళ్ళు పెట్టుకోకుండా ఆల్మోస్ట్ మనం పీస్ఫుల్గా ఉండటానికి ఎంత ప్రశాంతంగా ఉండాలో మనకు అవసరమైన వరకే ఆలోచించుకోవాలి. మన పనుల వరకే మనం కరెక్ట్గా చేసుకుంటూ దాని మీద వరకే మనం కాన్సన్ట్రేట్ చేసుకుని మన వరకు మనం డెడికేషన్గా చేసుకుంటూ వెళ్ళి హెల్త్ జాగ్రత్తగా ఫస్ట్ కాపాడుకోవాలి. అదైతే నా ఒపీనియన్. నాకైతే చచ్చే భయం, ఏదైనా చిన్నది వచ్చిందంటే వామ్మో నాకు జ్వరం వచ్చేసింది, జలుబు వచ్చేసింది అని వేసుకుంటాను అనమాట. ఇంజక్షన్ అంటే భయం, ట్యాబ్లెట్ అంటే కూడా అస్సలు ఇష్టపడను వేసుకోవడానికి. జలుబు తలనొప్పి వచ్చిందంటే శాస్త్రీయం సీసా అవజేస్తూ ఉంటాను అండ్ ఆవిరి పడుతుంటాను అంతే. ఇంకా ఇంకా ఏదొచ్చినా కానీ అలా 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 వేరే వేరే రకంగా తగ్గించుకోవాలనుకుంటాను కానీ హాస్పిటల్ వరకు వెళ్ళాలి అనే కాన్సెప్ట్ అయితే అసలు నాకు ఉండదు, ఇష్టపడను కూడా. ఎవరైనా వెళ్ళాలి ఏదైనా చేయించుకోవాలనుకునే వాళ్ళకి కూడా సజెషన్ ఇస్తాను, అట్లా చేయకండి ఇలా చేసుకోండి. ఇక లాస్ట్ స్టేజ్ తప్పదు అనుకున్న టైంలో అయితే వెళ్ళండి. అక్కడ మనం లక్షలు పోసినా సుఖం ఉండదు మన బాడీకి, మన ఒంటికి అనేది అయితే నా ఒపీనియన్. సో కాబట్టి హెల్త్ విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉంటా. బట్ స్వీట్స్ అంటే మాత్రం చాలా ఇష్టం, ఇంకా అవి నేను అసలు కంట్రోల్ చేసుకోలేను, చూస్తే మాత్రం తినేస్తూ ఉంటా. నాకు జలుబు చేయడానికి ఇది కూడా ఒక రీజన్ అయ్యి ఉండొచ్చు. శుభ్రంగా తిరుపతి దేవ దేవుడి దగ్గరికి వెళ్ళొచ్చి పాయసం వండేసేసి పాయసం తినేసాను. అండ్ ఇంకా ఎవరన్నా అక్క వాళ్ళు అంటే వాళ్ళు ప్రసాదం పంపిస్తే అది తినేసాను. అక్కడ బయట కదా కొంచెం ఏది పడితే అది, దానివల్ల కూడా కొంచెం వచ్చి ఉండి ఉండొచ్చు. ఏదేమైనా ప్రశాంతంగా కూర్చుని ఈరోజు చాలా రోజుల తర్వాత ఇలా పర్సనల్ వీడియో అయితే నేను మీతో మాట్లాడుతూ చేసి చాలా రోజులైంది. ఈ మధ్య జనరల్గా బయట విజిట్ చేసినే తప్ప ఇలా కూర్చుని మాట్లాడింది అయితే లేదు. సో నేను ఎలా తీసినా ఏం చెప్పినా ఏం చేసినా ఫ్యామిలీ మెంబర్లా మీ ఆడపిల్లలు అయితే రిసీవ్ చేసుకుని వీడియోస్ చూస్తారు అని అయితే అనుకుంటూనే ఉన్నాను. సో నేను నమ్మకాన్ని పోగొట్టొద్దు దయచేసి. అలానే చాలామంది అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, అసలు నాకు అర్థం కాని ఏంటి, ఎందుకు చేసుకుంటున్నారు, అసలు అంత అవసరం ఏముంది? మనం చేసే కంటెంట్లో మనకు వచ్చినట్టు చేసుకుంటున్నాం, మనం డైలీ వర్క్స్ చేసుకుంటున్నాము. అండ్ ఏదో తెలిసిన పల్లెటూర్లు, పెద్ద వాళ్ళని, nature ని, పొలాలు, గట్లు ఏదో చూపించుకుంటూ చేసుకుంటున్నాం. దాంట్లో చూడలేనంత వల్గారిటీ అయితే ఏమీ లేదు కదా. లేదు ఎప్పుడన్నా చూద్దామనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలా పక్కన పడేసుకుని ఎప్పుడన్నా ఒకసారైనా చూడొచ్చు కదా. కంప్లీట్ అన్సబ్స్క్రైబ్ చేసేయాల్సినంత అవసరం లేదు. చాలామంది అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. నేను అక్కడికి సజెషన్ ఇవ్వండి, న్యూగా స్టార్ట్ చేసిన వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి అని నేను చెప్తుంటే అసలు అన్సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. అలా అయితే ఎవరు చెయ్యొద్దు.
ఎవరైనా సరే కొంచెం ఒక స్టెప్ ముందుకు నడిపించడానికి ట్రై చేయండి. పాజిటివ్ థింకింగ్తో ఉండాలి కానీ ప్రతి ఒక్కళ్ళు వేరే వేరేగా ఆలోచించి అలా అయితే ఎవరో ఒకరు చేసి, ఎందుకంటే ఈ రోజున్న రోజు రేపు ఒకలా ఉంటాం, ఇంకొక రోజు ఒకలా ఉంటాము. ఏదో అంటారు చూసారా, వాళ్ళు బళ్ళు అవుతాయి, బళ్ళు వాళ్ళు అవుతాయి. అందరం అన్నీ చేయలేము, ఒకటి మైండ్లో పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరం అందరం అన్నీ చేయలేము. కొంతమంది కొన్ని మాత్రమే చేస్తారు. ఆ కొన్ని మనం చేయలేని అవతల వాళ్ళు చేసినప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేయటం కానీ, పుష్ చేయటం కానీ, లేకపోతే అప్రిషియేట్ చేయటం కానీ, ఇలాంటి పనులు పెట్టుకోవాలి తప్ప జెలస్ ఫీల్ అవటం కానీ, లేకపోతే ఈగో ఫీల్ అవటం కానీ, లేకపోతే రెండు మాటలని తోలనాడటం కానీ, డామినేట్ చేసి ఇది చేయటం కానీ, ఇలాంటి పిచ్చి పిచ్చి పని పనులు పెట్టుకుంటే మనం అక్కడ మనుషులమైతే అనిపించుకోము. నిజంగా చేసే పనులు ఏదైనా తప్పు ఒప్పులు ఉండి మనకు తెలిస్తే మనం వాటిని కరెక్షన్ చేయొచ్చు, ఇట్లా కాదు ఇట్లా అని చెప్పొచ్చు. అదొక వెల్విషర్గా ఎవరైనా చేసేదే. బట్ వేరే వేరేగా వీళ్ళవి చేస్తే మనం అది డీగ్రేడ్ పనులు అనమాట. ఇంకవి అది మనల్ని బతి అట్లాంటి జన్మనిచ్చిన మనకిచ్చిన దేవుడు కూడా సిగ్గుపడతాడు. నేను ఇలాంటి వాళ్ళకి ఇది ఇలాంటి ఇది ఇచ్చానా, ఇలాంటి nature పెట్టానా, వీళ్ళు ఇలా బతుకుతున్నారనే ఫీలింగ్ వచ్చేలైతే మనం ఎవరూ కూడా బతకొద్దు. బతికిన ఎన్ని రోజులైనా హ్యాపీగా అందరితో కలిసిపోయి ఉండటం, మనకి అవకాశం ఉన్న వరకు మనం ఏదో చేసుకుంటూ వెళ్ళిపోవటం. ఫస్ట్ మనది మన హెల్త్ కావచ్చు, మనం చేసే వర్క్ కావచ్చు, అది మనం డెడికేషన్గా మనం మనం చేసుకోవటం. నెక్స్ట్ అలానే ఎవరి దగ్గర మాట తప్పకుండా, ఒకరితో మాట అనిపించుకోకుండా మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళటం. ఇంతే నాది. నా నా వాగుడికి ఫుల్ స్టాప్ అయితే ఉండదన్నమాట. ఎక్కడ దోమలు కూడా కుట్టేస్తుంది బాగా. ఇక నాన్ స్టాప్. ఇక ఏదైనా టాపిక్ మొదలెట్టాను అంటే దానికి అంతలేదు. ఒక టూ మినిట్స్ జనరల్గా మీతో మాట్లాడితే బజార్కి వెళ్ళొచ్చా చంద్రవందనంతా చూపిస్తా, ఏదో రెండు ముక్కలు మాట్లాడదాం అనుకున్న దాన్ని సెవెన్ మినిట్స్ ఎయిట్ మినిట్స్ అయిపోయింది అక్కడ. ఎయిట్ మినిట్స్ అసలు ఏదో పక్కన ఉన్న మనుషులతో మాట్లాడినట్టయితే మాట్లాడేస్తున్నాను మీతో. నా సొద భరించి లాస్ట్ వరకు నిజంగా ఎవరైనా ఈ వీడియో చూసుంటే వాళ్ళందరికీ కూడా హార్ట్ఫుల్గా నా కృతజ్ఞతలు. నన్ను బ్లెస్ చేయండి, నా వీడియోస్ చూడండి. అలానే మీ లక్ష్మి. Thank you.